కొంతమంది అమాయకులకు చెప్పాలని ఆశపడుతున్నాను. నేను చేసే సేవ కావచ్చు, స్థాపించే సంఘాలు కావచ్చు, అవి వాక్యానుసారము కాకపోయినట్లయితే దానికి నేను జవాబుదారుణ్ణి, మీరు జవాబుదారులు కాదు. సతీష్ కుమార్ గారు చేస్తున్న సేవ అలాంటిది, ఇలాంటిది, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు. నా పేపరు దిద్దేటటువంటి పని దేవుడు మీకు పెట్టలా. పరీక్షల్లో పరీక్ష పేపర్ ఎవరిస్తారు? టీచర్ ఇస్తాడు. ఆ పరీక్ష పేపర్ రాయాల్సిన పని ఎవరిది? స్టూడెంట్ది. దిద్దే పని ఎవరిది? టీచర్ గారిది. అలాగే అందరికీ దేవుడు సేవ ఇచ్చాడు. అందరికీ దేవుడు సేవ ఇచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏమిటయ్యా అంటే, ఎగ్జామ్ హాల్లో ఎవడి పేపరు వాడు రాసుకోవాలి. దిద్దేవాడు ఒకడున్నాడు, ఆయన దిద్దుతాడు. ఆయన దిద్దిన తర్వాత చెప్తాడు ఎవరికి పాస్ మార్కులు వచ్చినాయో, ఎవరికి ఫెయిల్ అయ్యారో, ఎవరు ఫస్ట్ క్లాస్ సంపాదించారో నిర్ణయించగలిగింది, పరీక్షించగలిగింది ప్రభువు మాత్రమే. అప్పుడు దాకా వెయిట్ చేస్తే బాగుంటుంది. అంతేగాని ప్రతి ఒక్కళ్ళు వచ్చి నా పేపర్ చూడడం దీనికి. నాకు తెలిసిన సత్యం ఇదే, దేవుడు నాకు ఇచ్చిన సేవ నేను చేసుకుంటూ వెళ్ళాలి. ఆ దేవుడు నాకు ఇచ్చిన సేవను బట్టి దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు, లేదా దానికి తగిన తీర్పును ఇస్తాడు. కాబట్టి నేనేం చేస్తాను? దేవుడు నాకు పరీక్ష పత్రం ఇచ్చాడు, దేవుడు నాకు సేవ ఇచ్చాడు. ఈ సేవను వాక్యానుసారంగా చేయాల్సిన బాధ్యత నాకు ఉంది. ఆయన ఎదుట నేను నిలబడినప్పుడు భలా నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకోవాలి అనే తపన నాకు ఉన్నట్లయితే నేను చేస్తాను? నాకు ఇచ్చిన పేపర్ రాసుకుంటూ రాసుకుంటూ వెళ్తాను. ఇచ్చినటువంటి ఆ పరీక్షా పత్రాన్ని సంపూర్తిగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకని? నేను పరీక్షలో ఉన్నాను. పరీక్ష పెట్టినవాడు ఎవరు? గురువు. ఆయన ఆ పరీక్షా పత్రాన్ని దిద్దుతాడు అనే భయము, భక్తి నాకుంది కాబట్టే వేరే వాళ్ళ యొక్క పరీక్షా పేపర్ ఎప్పుడు దిద్దే ప్రయత్నం చేయలే. అంత టైం కూడా నాకు లేనే లేదు.